నమస్తే, కిరణ్ టీవీకి స్వాగతం. నేను దిలీప్. ఈరోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కిరణ్ తుమ్మల గారు. కిరణ్ గారు నమస్తే.
నమస్తే దిలీప్ గారు, బాగున్నారా?
బాగున్నాను సార్, మీరు?
బాగున్నాను.
కిరణ్ గారు, ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో రోజుకో తరుణంలో మలుపులు తిరుగుతున్నాయి, కొన్ని వార్తలు కూడా బయటకు వస్తున్నాయి. తాజాగా కూటమి ప్రభుత్వం వచ్చే సంవత్సరం కాలం దాటేసినా కూడా గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే అవినీతికి కానీ ఇంకా ఇతర ఇతర ఏవైతే చేశారో వాళ్ళందరినీ చట్టరీత్యా యాక్షన్ తీసుకుంటున్నారో మనందరం చూస్తూనే వచ్చాం. అందులో భాగంగా గతంలో పోసాని గారు కానీ, నెక్స్ట్ మనకి బోరుగడ్డ కానీ, వల్లభనేని వంశీ కానీ, ఇలా వీళ్ళందరినీ అరెస్ట్ చేసుకుంటూ చట్టరీత్యా యాక్షన్ తీసుకున్నారు. బాగానే ఆల్రెడీ వల్లభనేని వంశీ అంశం అనేది ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో ఒక హాట్ టాపిక్గా అయితే నడుస్తుంది. ఆల్రెడీ గతంలో ఈయన ఆరోపించిన నేపథ్యంలో కొన్ని ఇతర ఇతర కారణాలు ఇతన్ని జైల్లో పెట్టడం అయితే జరిగింది. తర్వాత మళ్ళీ ఆయన బయటకు వచ్చారు. ఆయన ఎలా ఉన్నారో మనం అందరం చూసాం. కానీ తాజాగా ఇంకొక వార్త అనేది అయితే ఆ రాష్ట్రంలో జరుగుతుంది. ఏంటంటే Vallabhaneni Vamsi phone switch off చేసుకున్నారు, మళ్ళీ ఆయన అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఉంది అని వార్తలు తెగ వినిపిస్తున్నాయి. అసలు ఏమైంది, ఏం జరిగిందంటారు? ఈ వార్త నిజమే అంటారా? అసలు చేసిన వాళ్ళ మీద ఇంకో యాక్షన్ తీసుకోవడం ఏంటని కొంతమంది వాపోతున్నారు. దీనికి మీ సమాధానం ఏంటంటారు?
అంటే వల్లభనేని వంశీ పైన ఫస్ట్ అందరూ ఏమనుకుంటారంటే, వల్లభనేని వంశీ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీలో నుంచి వైసీపీలోకి జాయిన్ చేశారు.
వెళ్ళిపోయారు.
ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు.
అవును,
వెళ్ళిపోయేసి నిజంగా ఒక శత్రువు వైసీపీలో ఒరిజినల్గా ఉన్న వాళ్ళు కూడా టీడీపీని అంతలా, టీడీపీని కానీ, అధినేతను కానీ, లోకేష్ బాబుని కానీ, లోకేష్ బాబు మదర్ని, చంద్రబాబు నాయుడు గారి వైఫ్ని, ఎన్టీ రామారావు గారి కూతుర్ని కూడా నోటికి వచ్చినట్లు మాట్లాడాడు. అసెంబ్లీలో కూడా అంతే అవమానించాడు. అసలు ఇతనైనా మాట్లాడుతుంది. మొన్నటి వరకు టీడీపీలో ఒక అభిమాన నాయకుడుగా టీడీపీ శ్రేణులకు ఉన్న నాయకుడు అటు సైడ్ వెళ్ళి, అంటే ఒరిజినల్ వైసీపీలో ఉన్న శత్రువు కూడా అంతలా చంద్రబాబు నాయుడు ఫ్యామిలీని వ్యక్తిగతంగా కించపరిచిన వాళ్ళు లేరు, ఎవరు లేరు.
అలా అవును,
కానీ ఇతను అంతా ఇచ్చేసాడు. దాంతో వంశీని అందరూ ఏమనుకున్నారు, వస్తానే. కానీ ఈ కేసులో, ఆ తిట్టిన కేసులో వంశీని అరెస్ట్ చేయలేదు.
అరెస్ట్ చేయలేదు.
అతను ఒక పట్టాలు, ఇళ్ల పట్టాల విషయంలో స్కామ్ జరిగిందని, అవినీతి అంటే డూప్లికేట్ పట్టాలు పంపిణీ చేశారన్న కేసులో, ఇంకా 2-3 కేసుల్లో ఆయన రకరకాల పోలీస్ స్టేషన్లో ఆయన పైన కేసు నమోదు, ఫస్ట్ అరెస్ట్ చేశారు ఆయన.
అరెస్ట్ చేసిన. అవును
ఈ తిట్టారు అబ్యూజ్డ్ లాంగ్వేజ్ గురించి కాదు. అంటే ఎవరైనా గవర్నమెంట్ అనుకుంటే, ఏ గవర్నమెంట్ అనుకుంటే నువ్వు వ్యతిరేకంగా మరీ మనసు నొప్పిస్తే నీపైనే ఫోకస్ పెడతారు వచ్చిన తర్వాత.
అవును,
అదే వంశీ విషయంలో జరిగింది. ఫస్ట్లో దాంట్లో వేశారు, చాలా రోజులు నువ్వు జైల్లో ఉండాల్సి వచ్చింది.
ఉండొచ్చు.
దాదాపు 120 రోజులు పైన జైల్లో ఉన్నావు.
అవును,
అసలు ఆయన పైన ఇప్పుడు నీ అసలు రంగు బయటపడింది అనే అందగాడు అనేవాళ్ళు, అసలు రంగు బయట పడింది అంటే నోటికి అంటే ప్రతి ఒక్కటి నేచర్లో ఒకటంతా తిరుగుతుందండి.
అందగాడని అనేవారు గతంలో. అవును. అద్దు అదుపు లేకుండా వెళ్ళిపోయాడు ఆయన.
అది ఏ పార్టీ అయినా లైన్ దాటకూడదు.
అవును,
సరే, నీకు ఇప్పుడు బలం ఉందని చెప్పేసి నీ బలాన్ని అంతా ప్రదర్శించి బలహీనుడి పైన ఎప్పుడు ఇచ్చేయకూడదు.
ప్రదర్శించకూడదు.
అధికారం ఉంది కదా అని అధికార దర్పాన్ని, నోరుంది కదా అని ఏదంటే అది మాట్లాడితే వంశీకి పట్టిన గతే పడుతుందని బెస్ట్ ఎగ్జాంపుల్ అండి. ఇక్కడికి కూడా ఇప్పటికి కూడా తెలుగుదేశం కార్యకర్తలు ఇంకా వాళ్ళని ఏం చేయలేదని అసంతృప్తిలో ఉన్నారు క్యాడర్.
అవును.
చాలామంది మాట్లాడారు కదా, కొడాలి నాని, ఇంకా చాలామంది, రోజా కానీ, అంబటి రాంబాబు, శ్రీరెడ్డి, నాని కానీ వీళ్ళందరూ ఉన్నారు, సజ్జల రామకృష్ణారెడ్డి, వీళ్ళందరూ చాలామంది వీళ్ళని ఇంకా ఏం చేయలేదు, అసలు వాళ్ళని ఇంకా ఏం చేయలేదు కదా అన్న ఒక దాంట్లో ఉన్నాడు.
అంబటి రాంబాబు గారి, శ్రీరెడ్డి, నాని. అవును.
బట్ రాజ్యాంగం ప్రకారం ఎప్పుడు ఏది వాళ్ళు ఏదైతే విచారణ చేస్తున్నారు, ఈ విచారణలో అన్నీ సబ్మిట్ చేసిన తర్వాత, అన్ని సాక్ష్యాలు దొరికిన తర్వాతే అరెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే తీసుకొని 14 రోజుల్లో బయటికి పంపించే, అంటే బెయిల్ తీసుకొని పోవద్దు కదా, కంపల్సరీ ఒరిజినల్గా ఉంటేనే కోర్టులో సబ్మిట్ చేసి కస్టడీకి తీసుకొని విచారణలో మరిన్ని తీసుకొని ఆ వాస్తవాలను ప్రజల ముందు ఉంచుతున్నారు.
అవును. అవును.
ఇదే క్రమంలో వంశీ ఇప్పుడు మళ్ళీ ఇంకో కేసులో, ఈ గవర్నమెంట్ వచ్చిన తొలి రోజుల్లో ఒక హత్యాయత్నం కేసు వీళ్ళ అనుచరులు చేశారు. అందులో ఈయన A1 ముద్దాయి ప్రధాన అనుచరుడిగా కేసు నమోదైంది. అది ఇటీవలే ఇతని ఇంటికి వెళ్ళి పోలీసులు వెళ్ళారు, సమాన్లు జారీ చేస్తే ఈయన సేమ్ ముందులాగే సిచ్యువేషన్ ఫస్ట్ కేసు లాగే మళ్ళీ జైలుకి వెళ్తాని భయంతో హైకోర్టుకు అప్పీల్కి వెళ్ళాడు ముందస్తు బెయిల్ కోసం, యాంటిసిపేటరీ బెయిల్ కోసం. కానీ హైకోర్టు తిరస్కరించింది. తనకి విషయం అర్థమైంది, ఆల్రెడీ ఒకసారి ఎదుర్కొన్నాడు కదా, జైలు ఊచలు లెక్క పెట్టాడు కదా, ఇప్పుడు అది తీసుకున్న శక్తితో లేదు.
అవును. లేదు,
ప్రస్తుతం పోలీసులకి ఫోన్కి అందుబాటులో లేడని వార్తలు వస్తున్నాయి. మామూలు మనకు అందుతున్న సమాచారం ప్రకారం స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు ఇచ్చి అంతే అంతే.
స్విచ్ ఆఫ్ చేసుకున్నాడని వార్తలు వినిపిస్తున్నారు. నెక్స్ట్ అండర్ గ్రౌండ్కి కూడా వెళ్ళిపోయారని కొంతమంది మాట్లాడుతున్నారు.
ఎక్కడున్నా నువ్వు ఆ సిచ్యువేషన్ తెచ్చుకున్నావు కాబట్టి పోలీసులు ఎక్కడున్నా నిన్ను వన్స్ చట్టం ప్రకారం అరెస్ట్ చేస్తారు.
ట్రాక్ చేసి పట్టుకుంటారు.
దీని ప్రకారం అదినే ఇప్పుడు కొంతమంది కింద స్థాయి లీడర్లు, ఎమ్మెల్యేలు కానీ, ముఖ్య మంత్రులు కానీ అధికారం ఉంది కదా అని ప్రతిపక్ష నేతను, ప్రతిపక్ష నాయకుల్ని, ఆడవాళ్ళను, మహిళలను, ప్లస్ అవినీతి ఏమైనా చేయొచ్చు, మనుషుల్ని చంపచ్చు, లేదు రప్పరప్ప నరికి ఏట అంటే మేకలను కోళ్ళను నరికి ఆ రక్తంతో అభిషేకం చేయొచ్చు అనుకునే వాళ్ళకు ఒక్కొక్క గుణపాఠం మన కళ్ళ ముందర కనపడుతుందండి.
ఇష్టం అభిషేకం అంటే వీళ్ళందరినీ మనుషుల్ని చేస్తున్నారు, మనుషుల్ని చేస్తుంది ఈ ప్రభుత్వం.
మనుషులు అంటే మనుషులను చేయాలంటే కొంతమందికి ఎగ్జాంపుల్స్గా కొన్ని చేస్తేనే వీళ్ళు మనుషులుగా మారుతారు.
అదే
ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు ఏదో చెప్పి ఎవిడెన్స్ లేకుండా అందరినీ లోపల వేయలేరు కదా.
అవునవును.
ఎవరైనా ఇప్పుడు ఒక్కోసారి తప్పు లేకపోయినా వేయకూడదు కదా.
అవునవును.
అది వైసీపీ అయినా, టీడీపీ అయినా, బీజేపీ అయినా, జనసేన అయినా, ఎవరైనా కరెక్ట్గా కోర్టుకు ఎవిడెన్స్ కావాలండి.
ఎవరైనా అంతేనా.
ప్లస్ పోలీస్ డిపార్ట్మెంట్కైనా, కోర్టుకైనా, ప్రజలకైనా ఎవరినన్నా ఇచ్చేస్తే ఆ ఎవిడెన్స్ ఉంటేనే. ఇప్పుడున్న టెక్నాలజీలో అన్ని ఎవిడెన్స్లు చూపించాలి కోర్టుకు. అలాంటి దాంట్లో వంశీ చేసుకున్న ఇది జీవితకాలం తప్పు చేశాడు.
కొంతమంది ఏమంటున్నారంటే వంశీ గారిని టార్గెట్ చేసి అంటున్నారు.
నువ్వు ఏం లేదు సార్, ప్రజాపాలన ఉన్నాము, ప్రజలకు నచ్చే విధంగా పరిపాలన చేయాలి, వాళ్ళకి అభివృద్ధికి తోడ్పడాలి, వ్యక్తిగత కక్షలకు వాళ్ళు పరిపాలన అంటున్నారండి.
నిజమే అంటారా అది? హ్మ్. హ్మ్.
వైసీపీలో వాళ్ళు చేసిన దాన్ని ఎప్పుడైనా ప్రెస్ మీట్లు పెడితే ప్రెస్ మీట్కి వచ్చి నువ్వేం చెప్పాలి ఎమ్మెల్యే, నీ నియోజకవర్గంలో ఎన్ని నిధులు ఖర్చు పెట్టావు, ప్రజలకు ఏ చేసావో చెప్పాలి.
హ్మ్.
వచ్చిన వెంటనే లోకేష్ దొంగ, లోకేష్ పప్పు అనడం తప్ప మీరు ఏం చేశారు మీడియా ముందు కూర్చొని?
హ్మ్. హ్మ్.
నాని కానీ, రోజా కానీ, అంబటికి, whatever it is, లాస్ట్కి వాళ్ళ అధినేత జగన్ కానీ, ఏ రోజున్నా మీరు మీ అభివృద్ధి కార్యక్రమాలు మీడియా సమక్షంలో కానీ చెప్పారా?
అంబటి గాని. హ్మ్.
ఒక్క సాక్షి పేపర్లో తప్ప.
అవును.
ఒక కరపత్రంలాగా, పాంప్లెట్ లాగా సాక్షిలు వేసి ఇచ్చి, ఆ సాక్షిని కూడా దానికి కూడా అవినీతి యాడ్స్ ఇచ్చి, గవర్నమెంట్ నుంచి విచ్చలవిడిగా యాడ్స్ రూపంలో దానికి ఇచ్చి, దాన్ని కరపత్రికలాగా లాస్ట్కు గ్రామ వాలంటీర్లకు కూడా ఆ పేపర్ని అంటగట్టారు, చేశారు.
హ్మ్. టార్గెట్ పెట్టారంట.
ఇట్లా ఇంత అండతో, అంటే సొంత మీడియా గవర్నమెంట్ ఉందన్న అహంకారంతో ఇంత చేశారు.
అహంకారం.
అందులో వంశీ లాంటి వాళ్ళు చేసిన తప్పు ఇంకెవరు చేయొద్దని నేను అనుకుంటున్నానండి.
అదే.
ఇప్పుడున్న వాళ్ళు, టీడీపీలో ఉన్న వాళ్ళు కూడా, ఇప్పుడు టీడీపీలో అధికారంలో చాలామంది ఎమ్మెల్యేలు వచ్చారు.
హ్మ్. హ్మ్.
అట్లనే జగన్ వ్యక్తిగతంగా తిట్టకూడదండి.
హ్మ్.
అవినీతి పైనే వెళ్ళాలి.
అంతే.
అసాంఘిక కార్యక్రమాలు వాళ్ళు చేసినా దాన్ని ఖండించాలి, చట్టరీత్యానే వెళ్ళాలి.
అంటే చట్టరీత్యానే వెళ్ళాలి అంతా.
అట్లా చేస్తేనే ప్రజలు, మనం అనుకుంటాం ఇట్లా అవినీతికి వెళ్ళాలి, మనం రప్పరప్ప ఉండాలనుకుంటే అన్ని రోజులు ఒక్కరోజే అవినీతి పడుకు 1-2 రోజులు టైం ఉంటుంది, కానీ అన్ని రోజులు ఉండవండి.
అదే. మనం హ్మ్.
అంది ప్రజాస్వామ్య దేశం, రాజ్యాంగం ప్రకారం నడుచుకునేది దేశం కాబట్టి వీలు తిరుగుతూ ఉంటుంది, అందరికీ టైం వస్తుంది, ఎవరికైనా ఏదైనా అందరికీ తలుపులు ఓపెన్ అయితే బంధించబడి ఉండవు.
అవును. హ్మ్.
అది జగన్కైనా, చంద్రబాబు గారికైనా, లాస్ట్కి పవన్ కళ్యాణ్ గారికైనా.
కొంతమంది ఆడియన్స్ నుంచి ఒక రెస్పాన్స్ వస్తుంది. ఏంటంటే వాళ్ళ అభిప్రాయాలు చెప్తున్నారు. అసలు అంబటి రాంబాబు, రోజా, పేర్ని నాని, కొడాలి నాని, శ్రీరెడ్డి అసలు వీళ్ళందరిని ఎందుకు వదిలేశారు? కేవలం అంటే వీళ్ళు కామ్గా ఉన్న వాళ్ళ మీద పడతారా వీళ్ళు? ఇలాంటి వాళ్ళ జోలికి వెళ్ళరా అని చాలా విమర్శలు వినిపిస్తున్నాయి. వీటికి ఏం సమాధానం అంటారు?
లేదండి. ఇప్పుడు మీరు స్వీటు, హాటు, నాన్ వెజ్ అన్నీ తినాలని ఉంటుంది.
హ్మ్.
రోజు ఒకరే రోజు అన్నీ తినలేరు కదా, టైం వస్తుంది.
తెల్ల <chuckles>
ఆకుకూరలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎక్కువ తిన్నా ఇది అవుతుంది.
అవునవును.
కాబట్టి ఒక్కోసారి ఒకటి. ఇప్పుడు నువ్వు అన్నీ సేకరించాలి కదా, సేకరించాలి.
హ్మ్. ఆధారాలు సేకరించాలి కదా!
అట్లా అందరి ఇది లోకేష్ బాబు చెప్పాడు కదా, అందరిది నా దగ్గర ఉంది, టైం ప్రకారం అన్నీ నడుచుకుంటూ పోతాయని చెప్పాడు ఆయన.
హ్మ్. హ్మ్. అదే.
కాబట్టి వాళ్ళకి భయం ఉంది. ఇప్పుడు చాలామంది లిక్కర్ స్కామ్లో కానీ అందరూ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లోపల ఉన్నారు, ఆల్రెడీ చాలామంది లోపల ఉన్నారు లిక్కర్ స్కామ్లో, దాంట్లో పెద్ద పెద్ద నాయకులు.
అవును. హ్మ్.
ఇప్పుడు సజ్జల ఎక్కడ కనపడుతున్నాడు? మీడియా ముందు కనపడుతున్నాడా?
రావట్లేదాయన.
సలహాదారుగా ఉండి గవర్నమెంట్ నెత్తినేసుకొని మోసింది సజ్జల కనిపించలేదు.
హ్మ్.
కొడాలి నాని కూడా అంటే ప్రజల దృష్టిలో, తెలుగుదేశం కార్యకర్తల దృష్టిలో ఇంకా వీళ్ళని కదా అరెస్ట్ చేసి చేయాల్సిందే అంటారు.
హ్మ్. అవునవును.
చట్టం దాని ప్రకారం ముందుకెళ్తారు. అలాగే వంశీకి కూడా తను చేసుకున్న తప్పుకి ఎప్పుడైనా పక్షతాపం చెంది ఇకనైనా అతన్ని ఎగ్జాంపుల్గా తీసుకొని మన తెలుగు రాష్ట్రాల్లో, మిగిలిన రాష్ట్రాల్లో మనకు సంబంధం లేదు కానీ ఏ పార్టీ వాళ్ళైనా సరే రాజ్యాంగబద్ధంగా మాట్లాడి ప్రజాహితంగా పరిపాలిస్తే 4 రోజులు ప్రశాంతంగా ఉండగలరు.
హ్మ్. హ్మ్. ఏ పార్టీ వాళ్ళైనా సరే. హ్మ్. హ్మ్.
లేదంటే వంశీకి పట్టిన గతి అందరికీ పడుతుంది. వంశీ బెస్ట్ ఎగ్జాంపుల్ అండి. ఇంకా కూడా ఇంత జరుగుతున్న అధికారంలో లేకున్నా కూడా కాంగ్రెస్ వైసీపీ కార్యకర్తలు ఆయన బర్త్డేకి ఎలా చేశారో చూశారు కదా.
అవును. చూసామండి. అవును.
రక్తం చల్లడం ఏంటండి? ఏ సమాజంలో బతుకుతున్నాం?
మేకల్ని వీటిని ఏటలు కోసి అసలు.
ఎలాంటి సమాజంలో ఉన్నాం?
మళ్ళీ ఇది బలి చేశారు.
బహిరంగంగా బలిచ్చి దాన్ని నువ్వు ఇట్లా వేస్తున్నావు అంటే
మళ్ళీ ఆ పార్టీ అధినేత కూడా సమర్థించుకుంటూ వచ్చాడంటే చూడండి అసలు ఎంత ఆశ్చర్యంగా ఉందో.
అదే యథా రాజా అన్నట్లు ఉంది.
యథా రాజా తథా ప్రజ అన్నట్టు అంటారా?
దానికి మెల్లమెల్లగా వీళ్ళు గోడ కట్టినట్లు, ఒక్కొక్క ఇటుకు పేర్చినట్లు వీళ్ళ అవినీతిని ఆట కట్టిస్తూ వస్తున్నారు.
హ్మ్. హ్మ్. కానీ చూడాలండి ఇప్పుడు వంశీ అరెస్ట్ వల్ల ఇంకేమైనా జరుగుతాయా? అంటే నెక్స్ట్ ఇంకా మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలా అందరూ అలర్ట్ అవుతారంటారా?
అందరూ వాళ్ళు చేసిన దానికి శిక్ష కరెక్ట్గా కౌంట్ డౌన్ వాళ్ళ పేజ్ తీసిన ప్రకారం పాపాలు లెక్కించబడతాయి, ఖచ్చితంగా ఉంటుందండి.
Okay. Okay. Thank you. Thank you so much అండి.
Thank you.
చూశారు కదా, మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం. చూస్తున్నానండి Kiran TV. నేను మీ దిలీప్ విత్ కిరణ్ గారితో. Thank you.